Sisters, brothers, praise Lord. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ లోకం నరకానికి పరుగులు తీస్తూ ఉంటే చూస్తూ మౌనంగా ఉండడం ఒక గొప్ప ఆత్మీయ నేరం. ఈ లోకం పాపములోను బాధలోను ఉండగా కన్నీరు కార్చక, హృదయ భారము లేకుండా, సాధారణ ధోరణిలో ప్రార్థించకుండా గొప్ప ఆత్మీయ నేరమే. కన్నీటితో ప్రార్థించుట అనగా నిత్యంతపు పంట కొరకు కన్నీళ్లతో విత్తనములు చల్లుటయే. ఇతరుల కొరకు కార్చిన ఒక చిన్న కన్నీటి చుక్కను కూడా దేవుడు మర్చిపోడు. వాటిని తన గ్రంథంలో రాయకుండా ఉండడు. వాటిని ఏమాత్రం వ్యర్థంగా పోనీయడు. నశించిపోతున్న ఆత్మల పట్ల, కుటుంబాల పట్ల, సంఘం పట్ల, సమాజం పట్ల భారం నీకుండాలి. క్రీస్తును చెంతకు చేరాల్సిన బాధ్యత నీకుండాలి. హల్లెలూయా. మీ ప్రియమైన యేసు బిడ్డ Rama Lakshmi. హల్లెలూయా.